తెల్లవారితే చక్రవర్తి అయి
హాయ్ గైస్, నేను మీ kothaprapancham channel నుంచి మన భద్రాచలం వ్లాగ్ అద్భుతమైన ప్లేసులు, మన భక్త రామదాసు ఉన్న స్థలాలు అన్నీ మీకు చూపిస్తాను. మన భద్రాద్రి రామయ్య కొలువై ఉన్న స్థలం ఈ వీడియో మొత్తం మీకు వ్లాగ్ రూపంలో చూపిస్తాను. దయచేసి సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరి బంధువయ భద్ర
ఇదేనండి మనం భద్రాచలం లోపలికి వెళ్ళే ఎంట్రీ ఇది. ఇక్కడ నుంచి మనకి ఇది మన రైట్ సైడ్ నుంచి వెళ్తే ఇది కట్ట అనమాట. మన నది పక్క నుంచి వెళ్తాం. ఈ దారి పక్క నుంచి వెళ్తే ఇట్లనే దీని పక్క నుంచి మనం ఇట్లా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనం టెంపుల్ కి వెళ్ళిపోతాం. ఇవేనండి చూస్తున్నారు కదా, త్రేతాయుగంలో రావణాసురుడు, రావణుడు, సీత ఈ మధ్యలో ఏమేం జరిగిందో అన్ని తాలు ఇక్కడ వేశారనమాట. శిల్పాలు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ ఏమేం జరుగుతుందో అది మన భద్రాచలం టెంపుల్ లోపల వెళ్ళక ముందే ఇవన్నీ మనం చూడగలము. ఈ కట్టపై పక్కనే అన్ని శిల్పాలన్నీ చెక్కి ఉంటాయి. ఈ కట్ట పక్క నుంచే నది వెళ్తుందన్నమాట. పర్ణశాల వెళ్ళడానికి ఇక్కడ మనకి ఆటోలు అండ్ బస్సులు అన్ని దొరుకుతాయి. అలానే పాపికొండలు చూడాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వన్ డే ముందు మనం బోట్లు బుక్ చేసుకోవచ్చు. అట్లనే ఫుడ్ అన్ని దాంట్లోనే ఉంటాయి. 8 are 5 hours దాంట్లోనే మనం స్టే చేయొచ్చు. మనం ఇప్పుడు కట్టపైకి వచ్చేసినాం. నేను ఇందాక అన్న మన భద్రాచల రామయ్య సీతామాత కోసం స్వయంగా బాణం వేసి ఈ నదిని ఏర్పాటు చేసినట్టు మన పూర్వీకులు అంటారండి. అనడం కాదు, అదే నిజం. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతే మన భక్త శ్రీరామదాసు మన సీతారామ స్వాముల ప్లేసెస్ అన్ని చూపిస్తానండి. ఇట్లనే కంటిన్యూ చేస్తా ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బాయ్ గైస్, ఇంకో వీడియోలో కలుద్దాం.
వర్తి అయి రాజ్యమునేలే.